laukinoodles తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: చిన్న సైజు సొరకాయ ఒకటి, తీపి గుమ్మడికాయ ముక్క ఒక చిన్న ముక్క, పన్నీర్ యాభై గ్రాములు, జీడిపప్పులు ఒక టేబుల్ స్పూను, నిమ్మరసం ఒక టేబుల్ స్పూను, పచ్చిమిరపకాయ ముక్కలు ఒక టీ స్పూను, అల్లము తురుము ఒక టీ స్పూను, ఒరిగానో ఒక టీ స్పూను, ఎండుమిరపకాయ ముక్క చెక్క ఒక టీ స్పూను, చాట్ మసాలా కొద్దిగా. ముందుగా మనం తీసుకున్న చిన్న సొరకాయని తొక్క తీసేసి నూడిల్ పీలర్ ఈ మధ్య మార్కెట్లో ఆన్లైన్లో దొరుకుతున్నది. అలాంటి నూడిల్ పీలర్ కొనుక్కుని మనం సన్న సైజుగా నూడిల్స్ సొరకాయనట్లా పీల్ చేసుకోవాలి. ఆ పీలర్ వల్ల నూడిల్స్ లాగా ఇట్లా వచ్చేస్తాయి. అలా సొరకాయ నూడిల్స్ని తురుముకున్న తర్వాత ఆవిరి ప్లేట్ మీద ఈ సొరకాయ నూడిల్స్ని పెట్టేసి అడుగు నీళ్లు పోసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఆ పచ్చిపోయేటట్టు ఆ సొరకాయ నూడిల్స్ని ఉడికించాలి. ఇక చిన్న బాండి పెట్టి అందులో జీడిపప్పు, పన్నీర్ ముక్కలు, గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ బొరుగు, కొద్దిగా అల్లము తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ఇవన్నీ వేసేసి కొద్దిగా నీళ్లు పోసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఇవన్నీ ఉడికిన తర్వాత చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసేసి కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా తేనె, చప్పదనం లేకుండా ఈ రెండు హెల్ప్ చేస్తాయి, గ్రైండ్ చేసేస్తాం. అట్లా నూడిల్స్ గ్రేవీని మనం ఇట్లా సిద్ధం చేసుకుంటాం. ఇక చిన్న బాండీ తీసుకుని అందులో మేగడ ఒక టీ స్పూన్ వేసేసి అందులో ఒరిగానో, ఎండుమిరపకాయ ముక్క చెక్క, నూడిల్ ఫ్లేవర్ కోసం ఒరిగానో అది వేసేసాం అనమాట. అందులో ఉడికించుకున్న సొరకాయ నూడిల్స్ని వేసేసి కొద్దిగా రోస్ట్ చేస్తాం. నూడిల్స్ అట్లా రోస్ట్ చేసిన తర్వాత ఇక సర్వింగ్ కోసం ఒక ప్లేట్ తీసుకుని అందులో పన్నీర్, సొరకాయ బొరుగు, తీపి గుమ్మడికాయ వేసిన గ్రేవీని ప్లేట్లో ముందట్లా పోసేసి దాని మీద రోస్ట్ చేసిన సొరకాయ నూడిల్స్ని పెట్టేసి పైన కాస్త ఒరిగానో, టమోటా సాస్ ఇట్లా వేసేసి గార్నిషింగ్ చేసుకుని తినేస్తాం.